Hi friends, welcome back to my channel. ఇంకో వీడియో అందరికీ వచ్చేసానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇదైతే అన్నము తాలింపు పెట్టామండి. నైట్ అన్నమైనా పెట్టవచ్చు, కూరగాయలు ఏం లేనప్పుడైనా చేయొచ్చు, వేడి వేడి అన్నమైనా పెట్టుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు కోసి ఉంచుకోండి. ఇవైతే వేరుశనగ గుళ్ళు, వీటిని వేసి కొంచెం వేపుకోండి. వే వేగాక పచ్చెనగపప్పు కొద్దిగా వే ఎక్కువ వేసుకోండి. పచ్చ పచ్చిశనగపప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, తినేటప్పుడు బాగా ఉంటుంది. ఇవైతే తిరమాత గింజలన్నీ వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, సాయిగుళ్ళు వాటిని వేగించుకున్నాక ఎండుమిరపకాయలు వేసాం మేము, మీరు కూడా వేసుకోండి, సరేనా? బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ఉల్లిపాయలు అంటున్నా, అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేయండి, వేగించుకోండి, చాలా బాగుంటుంది. ఈలోపు అన్నం మెత్తగా చేసి ఉంచుకోండి. ఉదయాన్నే క్యారీకి కానీ కట్టి పంపిస్తే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే ఎందుకంటే ఎక్కువ కారముగా ఉండదు, ఘాటుగా ఉండదు కదా. కారపొడి అవన్నీ వేస్తే ఘాటు ఎక్కువ వచ్చేసిద్దండి, బాగోదు. కొంచెము పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపేయండి. సరిపడినంత వేసుకోండి ఉప్పు. ఇప్పుడు అన్నం వేసేసుకొని కలిపేసుకుందాం. అన్నం చూడండి, మా అత్త నైట్ అన్నం ఉంటే అలా కలిపేసి వేసేసింది. వేసేసుకోండి. వేసేసుకొని కలిపేసుకోండి శుభ్రంగా. కలిపేసుకొని ఇందులో నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనము తిరమాతనం పులుసు అన్నం తింటాం కదా, చిత్రాన్నము, పులిహోర అలా ఉంటుందండి. అది తిన్న టేస్ట్ వచ్చిద్దండి ఇప్పుడు ఇది తింటే మనము. అందుకే మేము నిమ్మకాయలు పిండుకోలేదండి. ఇప్పుడైనా పిండేయచ్చు, ఇప్పుడు తినేసి అంటే తిని పిండేయచ్చు. మేము కొద్దిసేపు ఆగి తిన్నాము, అందుకనే అక్కడ చూపించాను. తినండి తినండి మీకు కూడా కొంచెం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియో అందరికి వచ్చేస్తాను. Bye bye, subscribe.